బాలయ్యకి ఎన్టీఆర్ వీడియో కాల్, పక్కా గెలుపు మనదే బాబాయ్ అంటూ చెప్తున్నారు. నందమూరి బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్ ఒక వీడియో కాల్ చేశారట. ఈ వీడియో కాల్లో భాగంగా గెలుపు మనదే అన్నట్టుగా అయితే చెప్తున్నట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం మాత్రం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా తన సినిమాల విషయంలో గ్లోబల్ స్టార్గా ఎదిగారు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో అయితే ఇప్పటికే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా అఖండ విజయం దిశగా దూసుకుపోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన పోలింగ్లో ఈసారి పోలింగ్ పర్సంటేజ్ అధికం కావడంతో ఇదంతా కొత్త ఓటర్లని, వైసీపీని సాగనంపడానికి ప్రజల్లో బాగా నమ్మకం గట్టిపడిందని అందరూ చెప్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఎన్టీఆర్ కూడా వీడియో కాల్ చేసి నందమూరి బాలకృష్ణతో విజయం మనదే అంటూ ఖచ్చితంగా మీరు హిందూపురంలో హ్యాట్రిక్ కొడతారంటూ తెలియచేసినట్టుగా అయితే సమాచారం. సో జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణకి ఇలా కాల్ చేసి మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ట్రెండింగ్లో ఉంది. అలాగే వాటికి సంబంధించిన విషయం తెలుసుకొని మరి ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా మన నందమూరి బాలకృష్ణకి విషెస్ని అందించడంతో అటు బాలయ్య అభిమానులు కూడా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఉంటే బాగుండనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఎప్పుడైనా జూనియర్ ఎన్టీఆర్ గురించిన విషయంలో బాలకృష్ణ ముందడుగు వేయాలనేదే ఎన్టీఆర్ అభిమానుల మాట. ఇది జరుగుతుందో లేదో చూడాలి.